రేపు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరగనుంది. పోలింగ్ సిబ్బందికి మెటీరియల్ అందజేస్తున్నారు అధికారులు. పీఓ, ఏపీఓ, ఓపీఓ, మైక్రో అబ్జర్వర్లు, సెక్టార్ అధికారులు హాజరయ్యారు. ఉప ఎన్నికలో పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది టీచర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఆరు జిల్లాల పరిధిలో నూట పదహారు పోలింగ్ కేంద్రాలున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఈ నెల తొమ్మిదిన కాకినాడ జేఎన్టీయూలో కౌంటింగ్ జరగనుంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. మొత్తం ఆరు కొత్త జిల్లాల పరిధిలో రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. షేక్ సాబ్జీ మృతి చెందడంతో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ఉప ఎన్నిక అనివార్యమైంది. దానికి సంబంధించి ఇప్పటికే బరిలో ఐదుగురు అభ్యర్థులు బరిలో ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఇప్పటికే ప్రాసెస్ అంతా పూర్తయింది. ఇప్పటికే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో రిటర్నింగ్ ఆఫీసర్గా కాకినాడ జిల్లా కలెక్టర్ ఉన్నారు. దానికి సంబంధించి కూడా టెక్నికల్గా పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు, అదేవిధంగా మైక్రో అబ్జర్వర్లకు సంబంధించి శిక్షణ కార్యక్రమం కూడా పూర్తయింది. మొత్తం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది టీచర్లు రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. దానికి సంబంధించి కూడా ఇప్పటికే పోలింగ్ కేంద్రాలకు ఇటు ఈ బ్యాలెట్ పద్ధతిలో పోలింగ్ జరగనుంది కాబట్టి దానికి సంబంధించి పోలింగ్ కేంద్రానికి మెటీరియల్ అంతా కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ అధికారులు సన్నద్ధమవుతున్న పరిస్థితి. మొత్తం పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది ఓటర్లను రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉంది. దానికి సంబంధించి బరిలో ఐదుగురు మంది ఐదుగురు అభ్యర్థులు బరిలో ఉన్నారు. అంటే షేక్ సాబ్జీ అకాల మరణంతో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి ఉప ఎన్నిక అనివార్యమైంది. దానికి సంబంధించి కూడా ప్రస్తుతం ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, అధికారులు ఉన్నారు. సార్, ఏంటి రేపు ఏ విధంగా జరగబోతుంది ఏంటి?
ఇప్పుడు టీచర్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ మన కాకినాడ డివిజన్ సంబంధించి పదకొండు పోలింగ్ బూతుల్లో ఈ మనం అరేంజ్మెంట్స్ అన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్కి రెడీ చేసి ఉంచాము. వీళ్ళు ఎంటైర్ పీఓస్, ఏపీఓస్ కూడా ఆల్రెడీ అటెండ్ అవుతున్నారు. వీళ్ళు అటెండ్ అయిన తర్వాత వీళ్ళని ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ పదకొండు పదకొండున్నర కల్లా వాళ్ళు డిస్పాచ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ కోసం మరి ఆర్టీసీ బస్సులు కూడా అరేంజ్ చేయడం, route wise route wise officers ఉంటారు, జోనల్ ఆఫీసర్స్ ఉంటారు. వీళ్ళు ఎంత శ్రద్ధగానో సేమ్ ఎలక్షన్ ప్రొసీజర్ ప్రకారంగానే జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా స్లాక్నెస్ ఉండకుండా పటిష్టమైన చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. సో అంతా కూడా పీస్ఫుల్గానే అన్నీ కూడా all materials and everything was prepared and arranged for peaceful conduct of elections.
అంటే ఎవరెవరు ఉంటారు సార్ ఒక టీంలో ఎవరెవరు ఉంటారు? ఈ
టీంలో జనరల్గానే అండి P O, A P O and other polling officers కూడా ఉంటారు. అలాగే జోనల్ ఆఫీసర్స్ ఉంటారు, మైక్రో అబ్జర్వర్స్ ఉంటారు. ఇదంతా సేమ్ ఎలక్షన్స్, జనరల్ ఎలక్షన్స్ ఎలా జరుగుతాయో అదే ప్రొసీజర్లో కూడా జరుగుతుంది.
ఇది దానికి సంబంధించి రేపు జరగబోయే ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉభయ గోదావరి జిల్లాలో బై ఎలక్షన్ కాబట్టి మొత్తం నూట పదహారు పోలింగ్ కేంద్రాలు కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, అల్లూరు జిల్లాలోని పదకొండు మండలాలకు సంబంధించి కోనసీమ అలా మొత్తం ఆరు జిల్లాల్లోని ఈ టీచర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దానికి సంబంధించి ఓటు వేయడానికి ఆప్షనల్ హాలిడేగా ప్రభుత్వ టీచర్లకు అవకాశం ఇస్తే, మరొక వైపు ప్రైవేట్ టీచర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దానికి సంబంధించి పర్మిషన్స్ ఇవ్వాలని ఇప్పటికే ప్రభుత్వం దానికి సంబంధించిన ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి. మొత్తం పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మొత్తం నూట పదహారు పోలింగ్ కేంద్రాల్లో రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా పోలింగ్ జరగనుంది. దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటికే ఒక టీంలో పీఓ, ఏపీఓ, అదేవిధంగా ఏపీఓ, మైక్రో అబ్జర్వర్లు కూడా ఎవరైతే తమకు నిర్దేశించిన పోలింగ్ కేంద్రానికి తమ మెటీరియల్ తీసుకుని వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్న సిచ్యువేషన్. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఎన్నికల ప్రాసెస్ జరగనుంది. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV, కాకినాడ.